తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల జారీకి త్వరలోనే ప్రకటన విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సమయంలోనే రేషన్ కార్డులకు సంబంధించి అధికారులు ఒక కీలక ప్రకటన చేశారు. వివాహాలు అయిన వారు, ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్న వారు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే తాజాగా రేషన్ కార్డుల్లో ఎడిట్ ఆప్షన్ తీసుకొచ్చారు. ప్రభుత్వ తాజా నిర్ణయంతో రేషన్ కార్డుల్లో మార్పులు చేసుకునే వీలుంది. శనివారం నుంచి మీ సేవా కేంద్రాల్లో అందుబాటులోకి వచ్చింది. రేషన్ కార్డుల్లో తప్పులు సరిచేయడానికి, కొత్తగా పిల్లల పేర్లు యాడ్ చేయడానికి, వివాహమైన వారికి అత్తవారింటి రేషన్ కార్డులో పేరు యాడ్ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తోంది. రేషన్ కార్డులో సవరణలు చేయడానికి కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, రేషన్ కార్డు జిరాక్స్ తీసుకుని మీ సేవా కేంద్రాన్ని సందర్శించాల్సి ఉంటుంది. అయితే ఇది కొత్త రేషన్ కార్డు కోసం కాదు. రేషన్ కార్డుపై ఒక పేరు, ఆధార్ కార్డులో మరో పేరు ఉన్నవారు సైతం మార్పులు చేసుకోవచ్చు. ఇక దీనికి చివరి తేదీ ఎప్పుడన్న దానిపై ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇదిలా ఉంటే తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి త్వరలోనే ప్రక్రియ ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. వారం రోజుల్లో దీనిపై ఓ స్పష్టత రానుందని సమాచారం. ఇదిలా ఉంటే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి రానున్నాయని తెలుస్తోంది. కాగా ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్త కార్డుల కోసం అవకాశం ఇస్తే మరో పది లక్షల కుటుంబాల నుంచి దరఖాస్తులు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు.